VS99 news కి స్వాగతం. రామంతపూర్లో ఓ వింత దొంగ ఉప్పల్ పోలీసులకు చిక్కాడు. నగలు, బైకులు, డబ్బులు ఎత్తుకెళ్లి దొంగను చూశాం. కానీ ఇంటి గేటు బయట విడిచిన బూట్లను ఎత్తుకెళ్తున్నాడు ఈ వింత దొంగ. రామంతపూర్ వాసవినగర్లో మల్లేష్, రేణుక గత కొంతకాలం నుండి నివాసం ఉంటున్నారు. గత 2 నెలల నుండి సుమారుగా 100 ఇండ్ల వరకు పైగా దొంగతనం చేసి 1000 బూట్లను ఎత్తుకెళ్లాడు. 4 రోజుల పాటు ఈ వింత దొంగపై నిఘా ఉంచి కాలనీ వాసులు అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న దొంగను ఉప్పల్ పోలీసులకు అప్పగించగా కేసు నమోదు చేశారు. అయితే ఎత్తుకెళ్లిన బూట్లను ఎర్రగడ్డలో 100, 200కు అమ్ముకుంటున్నట్టు ఉప్పల్ పోలీసులు తెలిపారు. అయితే ఈ విషయంపై ఉప్పల్ పోలీస్ స్టేషన్ కు భార్యాభర్తలను పిలిచి విచారించగా భార్య మద్యం మత్తులో వచ్చి పోలీస్ స్టేషన్లో హల్చల్ చేసింది.
అనుకుంటారా? కాదు, ఒక్క దొంగవాడు ఇవన్నీ దొంగలిచ్చి తీసుకొచ్చాడు. ఒక్కడే దొంగ, మామూలు కాదు.
ఇదో అన్ని వేసేసి
ఇగో వీడే మహానుభావుడు. వీళ్ళంతా చెప్పుల బాధితులు, చెప్పుల బాధితులు అంతా. ఇది మొత్తం రామంతపూర్ ఏరియాలో జరిగింది. ఇది చెప్పుకోవడానికి కూడా జర నవ్వుగానే ఉంది. రామంతపూర్ రాత్రి కరెక్ట్ 2 గంటల టైం నుంచి పడుతున్నాడు. 20 రోజులు అంది ఇవాళ దొరికాడు.
శ్రీనగర్ కాలనీ, భరత్ నగర్ కాలనీలో దొంగతనం చేసింది వీడే అండి. ఇప్పుడు పట్టుకున్నాను నేను. ఇగో వీరింట్లో చెప్పులు చూడండి, ఇవి నా కొడుకు చెప్పులు. ఇంకా నా షూ ఉందో ఈడ. దీని సపోర్ట్ ఏమో పెళ్ళం. ఇగో చూడు,
రా ఎందుకు అనవసరంగా ఇవన్నీ పనులు, దొంగ పనులు?
ఏ పని చేసుకున్నా బతుకోవచ్చు, చెప్పులు దొంగతనం చేసి.
బతుకుతారు ఇద్దరు మంచిగా.
దొంగ కాదండి, డంపింగ్ లో.
దొంగతనం కాకుండా ఇగో ఇవి నా కొడుకు అమ్మ, ఇవి నా కొడుకువి, ఇవి నా కొడుకువి, ఈ అన్నయ్య.
అరే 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 అరే, నువ్వు దొంగతనం చేయలేదారా? అరే నువ్వు చేయలేదారా?
రాత్రి తెచ్చిండైనా
నా ఇంకో జతలు ఏం లేదు, ఇవాళ భార్య అయ్యి.
నువ్వు వాడు తెచ్చిండా తేలేదా?
కానీ 10 గంటలకు పోయిండక్క.
వాడు తెచ్చిండా తేలేదా?
రాత్రి అట్టగా దొంగతనం చేయాలంటావుగా, నా దగ్గర సీసీ కెమెరా ఉంది.
పిచ్చా. అరే నువ్వు తెచ్చినావా తేలేదా?
దొంగతనం కాదు, ఉండొచ్చు.
సీసీ
నేను
నీ అమ్మ కూడా నా ఈ దొంగతనం ఆ దొంగతనం చూసినా కానీ నేను చెప్పుల దొంగతనం ఎన్నడూ చూడలేదు. ఈ చెప్పుల దొంగతనం చేసుడు ఏంద్రా నీది? తీయా బ్యాగుడిది.
నైట్ ఎక్కడ తెచ్చినా, నైట్ తెచ్చినా ఎక్కడ పెట్టినా కరెక్ట్ చెప్పు. అందులో లేవు ఇంకా అందులో.
వాసవి నగర్లో దొంగ లోపల ఉండు, మీకు రండి ఒకసారి చూపిస్తాను. నా పేరు శంకర్ యాదవ్, భరత్ నగర్, శ్రీనగర్ కానీ సత్యనగర్.
ఏం చేసినావు తాగినావు అమ్మా? అమ్మా
పైన బరాబర్ కోటరు అయినా నేను కోటరు అయినా.
ఊపు ఊపు ఊదమ్మా దాంట్లో.
ఊదు మరి. ఇప్పుడు వాళ్ళు నీ పైన అలిగేషన్ చేస్తున్నారు కదా, ఆమె తాగలేదని.
గట్ల అట్లా కాదు, అట్లనే
మంచిగా
అట్లనే ఊదాలి.
కానీ ఆగు అన్న వరకు ఊదు.
ఇంకా పట్టి ఊదాలా?
గట్టిగా ఏం ఊదకు, నేను చేస్తా, నేను ఆగినంత
నాకు మంచిగా మొగలు ఉన్నారు కానీ ఇంకా
మాట్లాడుతులే, పర్వాలేదు, నాకు కూడా వస్తాయి కానీ ఏం పర్లేదు. అట్లా కాదు, అరే అట్లా కాదు అబ్బా, నువ్వు నీ శ్వాస అంతా నాకొద్దు, బయట
చిన్నప్పుడు ఊరు ఊదినావు అమ్మా? ఊరు ఊరు లేక
అట్లనే సేమ్ అట్లనే.
అట్లా ఊపురుపుగా కరెక్ట్ గుర్తలేదు.
అబ్బా అదే ఆట ఆడుతున్నావు.
అయ్యా ఊదమంటే ఊదినా అంటే ఇంకేంది?
ఊపురుపుగా ఊపురుపుగా ఊదే చిన్నప్పుడు ఊపురుపుగా.
మెల్లగా
ఏం కాదు, లోపలికి పెట్టుకో, లోపలికి
నోట్లో పెట్టుకో పైపు.
ఇంకా జర స్పీడ్. వెరీ గుడ్. అబ్బా, ఇవి ఆస్కార్ ఇవ్వాల్సిందే. ఏ కుదరా
నాకు ఇంకెంత ఊదాలి?
అది రాలే.
ఆల్రెడీ చెప్పాను నేను, కోటరు అయినా అని చెప్పినా నేను మీకు.
పెట్టు పెట్టు పెట్టు.
కోటరు అయినా అని చెప్తున్నా నేను, తాగినా అని చెప్తున్నా నేను.
ఏ తాగితే మన తాగితే మన ఏమన్నా రేకు.
ఆల్రెడీ ఒప్పుకుంటున్నా, తాగినా కోటరు.
ఊపం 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 ఊపం.
ఊదు రేఖ ఊదు. వాళ్ళు కూడా ఊకే అంటారు, వాళ్ళు ఫుల్ తాగింది అంటారు.
పని అయిపోతుంది.
నువ్వు కోటగా తాగింది అంటున్నావు, నీది కరెక్టా వాళ్ళది కరెక్టా తెలుస్తుంది, ఓకేనా?
అది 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 అబ్బా.
ఊదు, కరెక్ట్ ఊదు, ఊకే ఆడినట్టు ఊదకు.
అట్లనే.
శంకర్ యాదవ్ నిన్న రామంతపూర్లో పెట్టిన వీడియోలు మన ఇళ్ళల్లో జొరబడి నైట్ పూట చెప్పులు ఎత్తుకుపోతున్నటువంటి దొంగను నేను పట్టించింది నేను. అయితే వాడు చేసిన ఇల్లు ఒకటి రెండు కాదు, రామంతపూరు పలు ఏరియాలో పలు కాలనీలలో ఒక 200 నుంచి 300 ఇళ్లల్లో గత 2 నెలల సంది చేస్తున్నాడు. ఎవరు బయటికి రాలేదు. నిన్న నేను వీడియో పెట్టేసరికి అందరూ వచ్చారు. చాలామంది ముందుకు వచ్చి ఆల్రెడీ పిఎస్లో నేను కంప్లైంట్ ఇచ్చినట్టు నాకన్నా ముందే ఒక 20 నుంచి 25 మంది ఇచ్చారంట. అయితే వాడు ఎటకేలకు నిన్న దొరికాడు. దొరికినందుకు అతన్ని అరెస్టు చేయించాము. అయితే వాడు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి ఆ మెటీరియల్ మొత్తం ఎక్కడ అమ్మేస్తున్నాడు అంటే ఎర్రగడ్డలు అమ్మేస్తున్నాడు. ఎర్రగడ్డల లేబర్కి అమ్మేస్తున్నాడు, బీఆర్ఓలకు అమ్మేస్తున్నాడు 100 రూపాయలకు 200కు. దాన్ని వీడు ఇవాళ రామంతపూర్లో బాధితులది మొత్తం అందాల చూస్తూనే 20 నుంచి 30 లక్షల రూపాయల వస్తువులు, ఈ షూలు, ఓన్లీ షూ, బ్రాండెడ్ షూలే తీసుకెళ్తున్నాడండి. వాడు మళ్ళీ వచ్చినోడు మళ్ళీ వేరే ఏం ముట్టుకుంటలేడు. ఓన్లీ వాడు ఒక షూలు కొన్ని బట్టలు తీసుకొని వెళ్ళిపోతున్నాడు అండి, అంతేనండి. కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండి ఇప్పటికైనా మీరు సీసీ కెమెరాలు అందరూ ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ శంకర్ యాదవ్.